ప్రాకలసే సద్యో జాతముఖోద్భవమను బ్రహ్మాణమావాహయామి.
పూజయామి.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః.
బలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదాయ నమో సర్వభూతనాయ నమో
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేవ
బ్రహ్మాణమావాహయామి. స్థాపయామి పూజయామి.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యः సర్వసర్వేభ్యः
ఘోరముఖోద్భవతస్తు బ్రహ్మాణమావాహయామి. భూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఈశానముఖోద్భవ విశ్వజ్ఞ బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
వయునాయ సిద్ధూనాం పాపస్సంతు.
కలశే స్వవిమృశ్య
సోమరస్య వస్తు.
హృదయే విమృశ్య
చారిష్టం చాస్తు. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
శిరస్య విమంత్ర్య కలశే స్వవిమృశ్య హృదయే విమృశ్య
ఆపస్సంతు. సోమరస్య వస్తు. చారిష్టం చాస్తు. పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
శిరస్య విమంత్ర్య
ఆపస్సంతు.
కలశే స్వవిమృశ్య హృదయే విమృశ్య
సోమరస్య వస్తు. చారిష్టం చాస్తు. అచ్యుతప్రాహ
పుత్రవావత్ శరవాయ ఋషిబంధవే.
రక్షాబంధన మహోత్తస్తు మహోత్తస్తు.
ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ये గ్రహాः అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నక్షత్రవృద్భుక్తవృష్ణియో దృష్టు భవిత సుధృతముగ్రవీరం.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
ముహూర్తస్తు ముహూర్తస్తు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సుమంగళీ భవ దీర్ఘాయుష్మతి భవ. ఏదైనా తెలిసి తెలియనటువంటి మైల తగిలి ఉంటే ఆ మైల తగిలినటువంటి దోషములన్నీ కూడా తొలగిపోయి దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చేందుకు కొరకు ఈ ప్రాంతం అంతా కూడా పవిత్రంగా మారడం జరిగింది. స్వామి అమ్మవారి యొక్క పూజ చేయాలంటే, అమ్మవారి అభిషేకం చేయాలంటే, అమ్మవారి యొక్క హోమం చేయాలంటే మీ మనస్సు నిశ్చలంగా ఉండాలి. ఆ నిశ్చలంగా ఉండేందుకు కొరకు మీ ఇద్దరికి కూడా కంకణ ధారణ చేయడం, మా యొక్క మనస్సు పవిత్రంగా అమ్మవారి మీదనే లగ్నమయ్యే విధముగా ఆశీర్వదించు తల్లి అని ప్రార్థన చేసి కంకణాన్ని కూడా కట్టడం జరిగింది. అక్కడ 9 కలశములను ఏర్పాటు చేశారు. ఆ 9 కలశములలో మధ్యలో ప్రధానమూర్తిగా లక్ష్మీనారాయణుడు, అలాగే ఆదిలక్ష్మీదేవి, ధాన్యలక్ష్మీదేవి, విజయలక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి, సంతానలక్ష్మీదేవి, వీర్యలక్ష్మీదేవి, విద్యాలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి అనబడేటటువంటి అష్టలక్ష్మీ దేవతలను కూడా ఆవాహన చేయబోతూ ఉన్నాం. అలాగే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారులతో అభిషేకాన్ని కూడా నిర్వహించబోతూ ఉన్నాం. ఆ తదుపరి హోమ కార్యక్రమం చేయబడుతుంది. ఈ దేవాది దేవతలందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు, ఆవాహన చేయబడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ఆ భగవంతుడు, ఆ దేవాది దేవతలు, ఆ అష్టలక్ష్మీ దేవతలు, ఆ నవగ్రహ దేవతలు, దిక్పాలకులు, ఆ దేవతలందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నట్లుగా మీ మనస్సులో భావన చేసుకొని వాళ్ళని ఆహ్వానిస్తున్నట్లుగా, welcome చెప్తున్నట్లుగా మనస్సులో భావన చేసుకుంటూ ఆవాహయామి అని చెప్పినప్పుడల్లా స్థాపయామి, పూజయామి, స్థాపయామి, పూజయామి అని మీరు పలుకుతూ రెండు రెండు అక్షతలు మా స్వామి చూపించే దగ్గర వడ్డిస్తూ ఉండాలి. అంటే వాళ్ళకి మనం దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి welcome అని చెప్తూ ఉండడం సంస్కృతాల్లో స్థాపయామి, పూజయామి అని చెబుతూ ఉంటారు. మీరు స్థాపయా పూజయామి అంటూ స్వామి చూపించే దగ్గరికి వడ్డించండి. ఓం విశ్వకర్మాదిశాం మధిసనపసోన్ పాదుసోస్మాన్ పాదుతస్మై నమః.
పాదుతస్మై నమః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
వేదమాత గాయత్రీ సహిత విరాట్ విశ్వకర్మ పరమాత్మ మావాహయామి.
స్థాపయామి పూజయామి. శ్రీమాదేవి
కాంసోస్మితామి హిరణ్యప్రాకారమాద్రాంజ్వలంతే తృప్తాం తర్పయంతే చంద్రాం ప్రభాసాం యశసా ఆదిత్యవన్నే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః. ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహ.
దురాదర్శాం నిత్యపుష్టాం కరేశ్వరీ
ఈశ్వరేకం సర్వభూతనాగం రూపమన్యస్య మయి శ్రీ శ్రియతామ్యసः.
ప్రజాభూతా మయి సంభవ కర్ధమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
సృజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే.
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీ.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
యత్తరిణీం యష్టిం సువర్ణామేవ మాలినీ.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం విందే
యస్య ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వః.
శ్రియः పంచ చ శ్రీకామः సతతం జపేత్.
పద్మశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతా.
త్రయపుత్రా స్వయం శ్రీదేవి దేవతా.
సమే పద్మభూరో పద్మాక్షి
దదాతు సోమిని.
పద్మక్రోధో న సమాత్సర్యం న లోభో న సుధామతిః.
వర్షోదు మే విభావరి దివో అప్రస్య విద్యుతః.
సర్వబీజాన్యపబ్రహ్మద్విషో పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి.
విష్ణుమనోరమ
మమ సుదుగృహే
సర్వమాంగళ్యయుక్త.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
శ్రియः పంచ చ శ్రీకామः సతతం జపేత్.
పద్మశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతా.
త్రయపుత్రా స్వయం శ్రీదేవి దేవతా.
సమే పద్మభూరో పద్మాక్షి
దదాతు సోమిని.
పద్మక్రోధో న సమాత్సర్యం న లోభో న సుధామతిః.
వర్షోదు మే విభావరి దివో అప్రస్య విద్యుతః.
సర్వబీజాన్యపబ్రహ్మద్విషో పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి.
విష్ణుమనోరమ
మమ సుదుగృహే
సర్వమాంగళ్యయుక్త.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
ప్రియా.
లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి.
లక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా.
వరాంకుశౌపాసమవీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాః.
కోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
త్రయంబకే దేవీం నారాయణీ నమోస్తుతే.
వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు.
మా విద్విషావహై.
ఓం
ఓం శాంతి శాంతి శాంతి.
దీప్తాయై నమః. లోకశోకవినాశిన్యై నమః. ఆత్మనిలయాయై నమః. కరుణాయై నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయై నమః. పద్మహస్తాయై నమః. పద్మాక్ష్యై నమః. పద్మసుందర్యై నమః. పద్మోద్భవాయై నమః. పద్మముఖ్యై నమః. పద్మనాభప్రియాయై నమః. రమాయై నమః. పద్మమాలాధరాయై నమః. దేవ్యై నమః. పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః. పుణ్యగంధాయై నమః. ప్రసన్నాయై నమః. ప్రసాదాభిముఖ్యై నమః. శుభాయై నమః. చంద్రవదనాయై నమః. చంద్రాయై నమః. చంద్రసహోదర్యై నమః. చతుర్భుజాయై నమః. చంద్రరూపాయై నమః. మందిరాయై నమః. శీతలాయై నమః. ఆహ్లాదజనన్యై నమః. పుష్ట్యై నమః. శివాయై నమః. శంకర్యై నమః. లక్ష్మ్యై నమః. సుందరాయై నమః. నమః. నిర్వనిలయాయై నమః. వరారోహాయై నమః. యశస్విన్యై నమః. వసుంధరాయై నమః. సుందరాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఉదారాంగాయై నమః. హేమమాలిన్యై నమః. సరధాన్యకర్యై నమః. సిద్ధయై నమః. నయనసౌమ్యాయై నమః. శుభప్రదాయై నమః. రూపవేస్మగదానందాయై నమః. వరలక్ష్మ్యై నమః. వసుప్రదాయై నమః. శుభాయై నమః. హిరణ్యప్రాకారాయై నమః. సముద్రతనయాయై నమః. జయాయై నమః. మంగళాదేవ్యై నమః. విష్ణువక్షస్థలస్థితాయై నమః. విష్ణుపత్న్యై నమః. ప్రసన్నాయై నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. దేవ్యై నమః. సర్వోపద్రవవారిణ్యై నమః. నవదుర్గాయై నమః. మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఆదిలక్ష్మీదేవి
ఇదం సమర్పణ.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పూదనకామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలైకల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
జయ వరవందిని వైష్ణవ ఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాది సమానుత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. జయ కలికల్మ జయ కమలాసని సద్గతిదాయని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ భూసుర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషిత శాంతి సమావృత హాస్యముఖే భవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రదహస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే భువ భువ ఘుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. అమృతమస్త్వమృతోపస్సరణమసే బ్రహ్మపీఠాధిష్టాన సర్వదేవతాభ్యో నమః. అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. సద్యస్నాన నారికేల ఫల మహానైవేద్య సహిత పాయసాన్న మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ.
పానీయం సమర్పయామి.
అమృతాభిధానవసే ఉత్తరాపోషణం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి.
సమర్పయామి.
ఫలైస్య కర్పూరైः రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం.
एवं समुद्रपर्यन्ताय सर्वभौम सर्वैषा
పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాదితే.
బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ.
నాగాస్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. అష్టలక్ష్మీ దేవతా సహిత బ్రహ్మకలశాధిష్టాన దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పార్వతీపతయే దేవతలకు లక్ష్మీ గణపతయే వరద సర్వజనం మే వసమానయ వసమానయ స్వాహా.
జై. మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవద సర్వజనం మే వసమానయ వసమానయ సర్వకార్యాన్ని సాధయ సాధయ సర్వముఖ హృదయరంజనం గురు గురు స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవద సర్వజనం మే వసమానయ వసమానయ సర్వకార్యాన్ని సాధయ సాధయ సర్వముఖ హృదయరంజనం గురు గురు స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవద సర్వజనం మే వసమానయ వసమానయ సర్వకార్యాన్ని సాధయ సాధయ సర్వముఖ హృదయరంజనం గురు గురు స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే వరవద సర్వజనం మే వసమానయ వసమానయ సర్వకార్యాన్ని సాధయ సాధయ. అగ్నిని కొంచెం లోపల వాళ్ళ మీద కంటే ఇది. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గం గణపతయే.